Hi friends, welcome to my channel Gnanshi's world. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. నేను ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేసిన కదా, బియ్యం రవ్వతో కలర్స్ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలని చెప్పేసి ఆ కలర్స్ తోటి నేను ముగ్గేసి చూపిస్తా రంగోలీ డిజైన్ అని చెప్పిన కదా. ఇప్పుడు ఆ వీడియో అయితే చూద్దాం. ఇంకా మీలో ఎవరైనా కానీ ఆ వీడియో చూడకపోతే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి ఆ వీడియో చూడండి. ఈ కలర్స్ అన్నీ నేను ఎట్లా ప్రిపేర్ చేసుకున్నానో ఆ వీడియోలో ఉంటుంది. యూజ్ చేసి ఈరోజు రంగోలీ ముగ్గేసి చూపిస్తాను మీకు. ఆ కలర్స్ ఎంత బాగా యూజ్ అవుతున్నాయి, ఎంత బాగా మంచిగా ముగ్గేయడానికి ఎంత బాగున్నాయో న్యూ ఇయర్కి మళ్ళీ సంక్రాంతికి ఇట్లనే మీరు కూడా ఇదే ప్రాసెస్ ఫాలో అయిపోయి ముగ్గులు వేసుకోవచ్చు మంచిగా. ఎంత పెద్ద ముగ్గు అయినా మంచిగా ఇంటి ముందు మనకు నచ్చిన కలర్స్ తోటి ఇవన్నీ మనమే ప్రిపేర్ చేసుకొని వేసుకోవచ్చు. నేనైతే ఆ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి కంపల్సరీ వెళ్ళి చెక్ చేయండి. ఇంకా మీకు ఈ వీడియో నచ్చితే అయితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి మీకు ఈ వీడియో ఎట్లా అనిపించింది. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. ముగ్గేసి చూపిస్తాను నేను, కలర్స్ కూడా వేసి. ముందు అవుట్లైన్ వేసుకోండి ఇట్లా ముగ్గుతోటైనా చాక్ పీస్ తోటైనా. ఇవన్నీ సేమ్ సైజులో ఉండేటట్టు వేసుకోండి, మళ్ళీ అడ్జస్ట్ చేసుకోండి. కలర్స్ వేసేటప్పుడు కూడా అయినా ముందే కలర్స్ వేసేటప్పుడు అయితే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇప్పుడే ముందే అన్నీ సేమ్ సైజులో ఉన్నాయా లేవా అని చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. మనం ముగ్గుతోటే కాబట్టి ఏం కలర్స్ ఫిల్ చేసాం కాబట్టి ముగ్గు ఏం కనిపించదు. ఇట్లా మనం ఇట్లా డబల్ డబల్ లైన్స్ వేసుకున్నా కానీ కనిపించదు. ముందైతే మిడిల్లో ఫ్లవర్కి నేను రెడ్ కలర్ వేసుకుంటా. ముందు ఇట్లా అవుట్లైన్ వేసుకోండి ఇట్లా, ఎందుకంటే స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది ఈజీగా, తొందరగా మంచిగా మధ్యలో తొందరగా ఫిల్ చేసుకోవచ్చు ఇట్లా.
రెడ్ కలర్ వేయడం కంప్లీట్ అయిపోయింది. దీనికి ఇప్పుడు అవుట్లైన్గా ఆరెంజ్ కలర్ వేద్దాం. ఇప్పుడు కనిపిస్తావు.
ఇప్పుడు ఏం చేస్తున్నా?
ఎండ కింద అటు కూర్చోపో. పైన చిన్న ఇట్లా షేడ్ లాగా ఈ ఆరెంజ్ కలర్ వేద్దాం. ఇప్పుడు ఈ పెటల్స్కి మొత్తం కాదు, జస్ట్ పైన ఇట్లా షేడింగ్ లాగా వేద్దాం. పైన పెటల్కి మొత్తం కాదు, ఇట్లా ఆరెంజ్ కలర్ జస్ట్ ఇట్లా షేడింగ్ లాగా వేస్తే బాగుంటుంది. ఒకసారి రెడ్ పైన ఇట్లా ఆరెంజ్ ఇట్లా పెటల్స్కి డిఫరెంట్ షేడ్ మాత్రం ఫ్లవర్ డిఫరెంట్గా కనిపిస్తుంది. ఓన్లీ రెడ్ కలర్కి ఇప్పుడు ఇట్లా ఆరెంజ్ ఇట్లా స్ప్రింకిల్ చేసుకోవడం వల్ల పై పైన ఇట్లా డిఫరెంట్గా కనిపిస్తుంది కదా. నెక్స్ట్ ఇప్పుడు వీటికి ఎల్లో వేసుకుందాం. గ్రీన్ వేసేద్దాం. ఈ లీవ్స్కి గ్రీన్ వేద్దాం. ఇప్పుడు గ్రీన్ ఎందుకుంది మొత్తం ఈ లైట్ గ్రీన్కి ఈ లీవ్స్ ఉన్నాయి కదా, ఈ లీవ్స్ది డార్క్ గ్రీన్ తోటి, ఈ గ్రీన్ తోటి, గ్రీన్ అంటే ఇది పిస్తా గ్రీన్ తోటి ఇట్లా అవుట్లైన్ లాగా ఇట్లా కొంచెం షేడింగ్ లాగా వేద్దాం.
బ్లాక్ గ్రీన్ అది, బ్లాక్ గ్రీన్.
ఇట్లా షేడింగ్ లాగా వేద్దాం, బాగుంటుంది.
చేద్దాం.
ఇప్పుడు ఈ ఫ్లవర్కి పింక్ కలర్ వేద్దాం. ఈ ఫ్లవర్స్కి ఇప్పుడు ఇక్కడ yellow, green, light green, dark green వచ్చింది. బ్లూ ఎక్కడ రాలేదు కాబట్టి ఇక్కడ బ్లూ కలర్ యూజ్ చేస్తున్నాను. ఇక్కడ బ్లూ పైన ఎల్లో, కొంచెం డార్క్ గ్రీన్ రెండు మిక్స్ చేసుకొని వేస్తున్నాను. డార్క్ గ్రీన్ కాదు, లైట్ గ్రీన్, ఈ రెండు మిక్స్ చేస్తున్నాను. ఇట్లా ఈ రెండు మిక్స్ చేసుకొని వేస్తున్నాను.
కొంచెం ఎల్లో షేడ్ ఎక్కువ ఉండేటట్టే కలుపుతున్నా. ఇదే ప్రాసెస్లో మొత్తం ఫ్లవర్స్ అన్నీ వేసుకుంటాను.
ఇప్పుడు ముగ్గులో కలర్స్ వేయడం అయితే అయిపోయింది. నెక్స్ట్ ప్రాసెస్ అయితే మొత్తం అవుట్లైన్ ముగ్గుతోటి వేయాలి. ఇప్పుడు అది కూడా చూద్దాం. మనము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న కలర్స్ తోటి, అంటే బియ్యం రవ్వతోటి చేసుకున్నాం కదా, ఆ కలర్స్ తోటే ఇప్పుడు వేసిన ముగ్గు ఎట్లా ఉందో కామెంట్ చేయండి. ఈ ముగ్గుకి అవుట్ ఆఫ్ 10కి ఎన్ని మార్క్స్ ఇస్తారో కూడా కామెంట్ చేయండి. ఇంకా మీకు డైలీ ఇవే ముగ్గు వీడియోస్ అయినా ఇట్లా రంగోలీ డిజైన్స్ ఏమైనా కావాలంటే కూడా కామెంట్ చేయండి. నేను డైలీ ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తా. నేను ఈ కలర్స్ ప్రిపేర్ చేసిన వీడియో అయితే ఆల్రెడీ అప్లోడ్ చేసిన లింక్ ఇస్తాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి ఆ వీడియో చూడండి. ఆ వీడియో చూసిన తర్వాత ఈ ముగ్గును చూస్తే మీకైతే అర్థమవుతుంది నేను దేనితో అయితే ఈ కలర్స్ వేసానో మీకు తెలుస్తుంది. బయట తీసుకునే కెమికల్స్ కలర్స్ తోటి అయితే వేయలేదు. ఇదే ఇంకా ఇట్లాంటి వీడియోస్ ఇంకా కావాలంటే కమెంట్ చేయండి. డైలీ ముగ్గు వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తా కావాలంటే కమెంట్స్ని బట్టి. ఇంకెవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.